సుప్రీంకోర్టు తీర్పుకు బాధ్యత వహిస్తూ ఏపీ అసెంబ్లీలో వర్గీకరణ బిల్లును ఆమోదించాలని A P M R P S working president Dadipogu Naveen Madiga demand చేశారు. ఈ మేరకు నగరంలోని సెంట్రల్ ప్లాజా ఏపీ ఎంఆర్పీఎస్ కార్యాలయంలో కర్నూలు జిల్లా అధ్యక్షులు కిరణ్ మాదిగ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా A P M R P S working president Dadipogu Naveen మాట్లాడుతూ ముప్పై ఏళ్లుగా మాదిగలు ఎన్నో ఉద్యమాలు చేసి తమ ప్రాణాలు అర్పించి అసువులు బాసిన అమరులకు సుప్రీంకోర్టు తీర్పును అంకితం చేస్తున్నట్లు పేర్కొన్నారు. పార్లమెంట్లో వర్గీకరణ బిల్లును చట్టబద్ధం చేయాలని కోరారు. సుప్రీంకోర్టు తీర్పును బాధ్యత వహిస్తూ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆమోదించడం అభినందనీయమన్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సైతం అసెంబ్లీలో బిల్లు ఆమోదించాలని, వర్గీకరణ ఫలాలను అందరికీ చేరువయ్యేందుకు కృషి చేయాలని డిమాండ్ చేశారు. ఏపీ ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు కిరణ్ మాదిగ మాట్లాడుతూ రాజ్యాంగ ఫలాలు ప్రతి పౌరుడికి అందేలా కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఏపీ ఎంఆర్పీఎస్ కర్నూలు జిల్లా అధ్యక్షులు కిరణ్ మాదిగ డిమాండ్ చేశారు. సుప్రీంకోర్టు తీర్పును శిరసా వహించాలని, వర్గీకరణ బిల్లు ఆమోదించి అర్హత కలిగిన అందరికీ వర్తింపు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు పాల్గొన్నారు.
భారతదేశ అత్యున్నత న్యాయస్థానం గౌరవ సుప్రీంకోర్టు షెడ్యూల్ కులాలు మరియు షెడ్యూల్ తెగలకు సంబంధించిన వర్గీకరణ బిల్లు ఆమోదించడం, అలాగే ఆ యొక్క వర్గీకరణ బిల్లును రాష్ట్రాలు చేసుకునే విధంగా ఆదేశాలు ఇవ్వడం, ఈ విషయంలో మేము ఎంతో హర్షిస్తూ సంతోషిస్తూ ఉన్నాం. ముప్పై ఏళ్ళుగా మాదిగలు ఎన్నో ఉద్యమాలు చేసి ఎంతోమంది ఈ యొక్క ఉద్యమ పోరాటంలో ప్రాణాలు అర్పించి జాతి ప్రయోజనాల కోసం అసువులు బాసినటువంటి వారికి ఈ యొక్క గౌరవ సుప్రీంకోర్టు తీర్పు వారికే అంకితమనేసి ఈ యొక్క సందర్భంగా మేము తెలియజేస్తూ, అదేవిధంగా మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ బిల్లు పార్లమెంటు ఇవ్వడమే కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క వర్గీకరణ బిల్లుకు చట్టబద్ధత కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందనేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే గౌరవ సుప్రీంకోర్టు ఆదేశాలను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అమలు చేసి ప్రత్యేక అసెంబ్లీ ఏర్పాటు చేసి మన యొక్క రాష్ట్రంలో ఆ యొక్క వర్గీకరణ బిల్లును చట్టబద్ధం చేయాలనేసి మేము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. సుప్రీంకోర్టు ఆదేశాలను వచ్చిన వెంటనే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క సంవత్సరంలోనే, ఈ యొక్క విద్యా సంవత్సరంలోనే వర్గీకరణ బిల్లును ఆమోదింపజేస్తాం, అలాగే ఇచ్చిన నోటిఫికేషన్లను కూడా సవరి సవరణ చేసి ఉద్యోగాలు కల్పిస్తామనేసి సెలవు ఇవ్వడం మాకు నిజంగా సంతోషించదగ్గ విషయము. అలాగే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ యొక్క వర్గీకరణ బిల్లును ప్రత్యేక అసెంబ్లీలో ఏర్పాటు చేసి చట్టబద్ధత కల్పించి వర్గీకరణ ఫలాలను వెంటనే అందింప అందజేయాలనేసి మేము ఏపీఎంఆర్పిఎస్ తరఫున రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాక ఈ వర్గీకరణ విషయంలో ఎటువంటి నాన్చుడు ధోరణి లేకుండా ముందుకు తీసుకొని వెళ్ళాలనేసి కోరుతూ ఈ యొక్క వర్గీకరణను వెంటనే అమలు చేయాలనేసి ఏపీఎంఆర్పిఎస్ తరఫున మేము ప్రభుత్వాన్ని కోరుతూ, అలాగే ఈ యొక్క వర్గీకరణ విషయంలో ఆలస్యం చేస్తే ఈ యొక్క పోరాటానికి కూడా ఏపీఎంఆర్పిఎస్ తరఫున మేము ముందుంటామని అనేసి తెలియజేస్తూ ముగిస్తాం.
సుప్రీంకోర్టు ధర్మాసనానికి, ఏడుగురు ధర్మాసనానికి ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే గత ఇరవై నాలుగేళ్లుగా న్యాయస్థానం నందు ఒక జాతి, అణగారిన జాతి వాళ్ళ ఘోష సుప్రీంకోర్టులోనే, వాళ్ళ గొంతు సుప్రీంకోర్టులోనే చిక్కుకుందనేసి మేము సెలవిస్తూ, మొన్న ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో ఎస్సీ క్లాసిఫికేషను కంపల్సరిగా చేయ చేయాల్సిందే. ఎందుకంటే రాజ్యాంగ ఫలాలు ఏవైతే ఉన్నాయో అవి హీనాతి హీనంగా సమాజానికి దూరంగా అట్టడుగు స్థానంలో ఉన్న కులాన్ని, ప్రతి కులానికి ప్రతి వ్యక్తికి రాజ్యాంగ ఫలాలు అందాలా అనేదే రాజ్యాంగం యొక్క లక్షణం. మన దేశంలో, మన భారతదేశంలో చివరిన ఉన్న ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క పౌరుడికి రాజ్యాంగ రిజర్వేషన్ ఫలాలు అందాలా అనేది మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి యొక్క లక్షణం. ఇదేదో మాదిగల కోసమే మేము చేస్తున్న పోరాటం అయితే కాదు. మా ఉపకులాలుగా ఉన్నటువంటి రెల్లి సోదరులకు మాస్టిక్, బైనేని, కొమ్ము బైనేని, బైండ్ల, బేడ బుడగ జంగం, ఇటువంటి సమాజంలో ఇంకా రానటువంటి ఏ జాతులైతే ఉన్నాయో, సంచార జాతులుగా మిగిలిపోయినటువంటి ఏ జాతులైతే ఉన్నాయో వాళ్ళందరికీ ఉద్యోగాల్లో, చదువులో అవకాశాలు తప్పకుండా కలిగించాలా అని మేము ఇన్నేళ్ళుగా, ముప్పై ఏళ్ళు, గత ముప్పై ఏళ్ళుగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి దండోరగా ఆవిర్భవించి పోరాడుతూ ఉన్నది. ఇందులో అనేక మంది అసూలు బాసినారు. ముందుగా వాళ్ళకు కూడా ఈ పోరాట ఈ పోరాటం కోసము, ప్రజల హక్కుల కోసము అమరులైన వీరులకు ఈ సందర్భంగా మన ప్రెస్ మీడియా తరఫున ప్రింట్ మీడియా తరపున వాళ్లకు జోహార్లు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే ఉందో దాన్ని వెంటనే రాష్ట్రం, మన ఆంధ్ర ప్ర రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రభుత్వం ఏదైతే ఉందో కంపల్సరిగా ఎవరి జనాభా ఎంత ఉందో లెక్కలు తేల్చి, ఎవరి జనాభా దామాషా ప్రకారము ఎవరి వాటా ఎంతో వాళ్ళకు తేల్చి, ఇది ఒక కులానికి మరొక కులానికి వైరంగా కాకుండా ఒక కులానికి మరొక కులానికి సమన్యాయంగా సమాన పంపిణీ, సమాన వాటాలుగా ఎవరి దామాష ప్రకారం, ప్రజా దామాష ప్రకారము వాళ్ళకు వాళ్ళ వాటాను పంచాల్సిందిగా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎవరి వాటా ఈ దేశంలో ఎవరి వాటా వాళ్ళకు కంపల్సరీ దక్కాల్సిందే. దీన్ని ఎక్కువ ఇన్నేళ్ళు నాంచి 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 ఒక ఎస్సీలో ఉన్న ఐక్యతను కేవలం రాజకీయ దురుద్దేశంతోనే ఇన్నేళ్ళు ఎస్సీలను అంతర్గతంగా పోరుకి సిద్ధం సిద్ధం సిద్ధపరిచారు. ఇప్పుడు అలా కాకుండా దయచేసి రాష్ట్ర ప్రభుత్వానికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మేము తెలియజేయడం ఏంటంటే, వెంటనే సుప్రీంకోర్టు తీర్పుని రాష్ట్ర ప్రభుత్వంగా తమరు యాక్సెప్ట్ చేసి, పక్కనున్న రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ఈ దేశంలో మొట్టమొదటిగా మేమే వర్గీకరణ మా అసెంబ్లీలో చేస్తామనేసి ఏదైతే శపథం చేసినాడో అదే మోటోగా మీరు కూడా ఈ రాష్ట్రంలో వర్గీకరణ జరిపి ఏ సామాజిక వర్గానికి అన్యాయం చేయకుండా అందరికీ సమాన పంపిణీ చేయ చేయాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ఏపీఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏదైతే ఉందో ప్రతి ఒక్క నాయకుడికి, ప్రతి ఒక్క కార్యకర్తలకు, అమరులైన వీరులకు అందరికీ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ జై భీమ్. నా పేరు కిరణ్ మాదిగ.